వాళ్ళు ఎందుకు అడుక్కుంటారంటే వాళ్లకు ఎవ్వరు ఉండరు, తినడానికి తిండి దొరకదు, ఏమి దొరకదు, వాళ్ళు అడుక్కుంటారు. అయితే అది గౌరవం అండి, వాళ్ళ పొట్ట నింపుకోవడానికి అడుక్కుంటారు. కానీ ఈ ఎదవ మతం మారమని అడుక్కుంటాడు. వీడి పేరేదో నాకు తెలీదు, God's Way Mission అంట. సో వీడు ఆడు ఏం మాట్లాడతాడో కనీసం వాడికైనా బుర్ర ఉంటుందా లేదా నాకు తెలియదండి. పోతే వీడికి సబ్స్క్రైబర్స్ మాత్రం రెండు లక్షల డెబ్బై ఏడు వేల మంది ఉన్నారండి. ప్రేక్షకులందరికీ నమస్తే. ఒక ఛానల్ నా దృష్టికి వచ్చింది. అఫ్కోర్స్ ఈ ఛానల్ చాలా రోజుల నుంచి ఉందండి. ఒక అడుక్క తినే ఎదవ. వీడు ఎవరి దగ్గర అడుక్కు తింటాడంటే హిందువుల దగ్గరికి పోయి అడుక్కు తింటాడు. ఏమని అంటే, అయ్యా మతం మారు, అమ్మా మతం మారు, నా దేవుడు మంచోడు. ఇప్పుడు జనరల్గా ప్రతి ఇంటి వాళ్ళ దగ్గరికి బెగ్గర్స్ వస్తారండి. వాళ్ళు ఎందుకు అడుక్కుంటారంటే వాళ్లకు ఎవ్వరు ఉండరు, తినడానికి తిండి దొరకదు, ఏమి దొరకదు, వాళ్ళు అడుక్కుంటారు. అయితే అది గౌరవం అండి, వాళ్ళ పొట్ట నింపుకోవడానికి అడుక్కుంటారు. కానీ ఈ ఎదవ మతం మారమని అడుక్కుంటాడు. వీడి పేరేదో నాకు తెలీదు, God's Way Mission అంట. సో వీడు ఆడు ఏం మాట్లాడతాడో కనీసం వాడికైనా బుర్ర ఉంటుందా లేదా నాకు తెలియదండి. పోతే వీడికి సబ్స్క్రైబర్స్ మాత్రం రెండు లక్షల డెబ్బై ఏడు వేల మంది ఉన్నారండి. అంటే ఈడేం చేస్తుంటాడు, కార్లలో తిరుగుతుంటాడు. ఎవరు కనిపించినా ఓ పాంప్లెట్ ఇచ్చి నిజమైన దేవుణ్ణి నమ్ముకో, ఏసే మార్గము, ఏసు మన కోసం చచ్చాడు, ఇలాంటి బుల్షిట్ స్టోరీలన్నీ చెప్తాడు. చెప్పి అడుక్కుంటాడు, నువ్వు కూడా మారు, నువ్వు కూడా మారు, నువ్వు కూడా నమ్ముకో, నేను నమ్ముకున్నా, నేను సంకనాకిపోయా, నువ్వు కూడా సంకనాకిపో, ఇలా అడుక్కుంటాడు, బిచ్చగాడు అనమాట. సో మరి వీడు నిజంగానే అంత కాన్ఫిడెంట్ ఉండి వీడు నమ్మేది దేవుడైతే వీడు మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇది బైబిల్ సత్యము, ఏసే దేవుడు అని నిరూపణ చేస్తానని డిబేట్ చేయాలి మనతో. కానీ మన జోలికి రాడేడు అసలు. అసలు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, బహుశా ఒక పది కిలోమీటర్లు పారిపోతాడు వీడు, అసలు దగ్గరికే రాడు. సో వీడు ఎవరి దగ్గరికి వెళ్తారు? అమాయకుల దగ్గరికి, చదువు లేని వాళ్ళకి, అసలు మతం అంటే ఏందో తెలియని వాళ్ళకి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కుంటాడు బిచ్చగాడు.
సో సరే, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యలోనే వీడు ఒక వీడియో చేశాడు. మామూలు కామెడీ చేయడండి, భయపెడతాడు. వీడిది ఎట్లుంటదంటే రెండు విధాలుగా ఉంటుందండి. అంటే ఈ గొర్రెలదంతా రెండు విధాలునే ఉంటుంది. ఫస్ట్ బిచ్చం ఎత్తుకుంటారు, అడుక్కుంటారు. అయ్యా నా మతానికి మారు, నా దేవుడు మంచోడు, మూడు మేకలకు చచ్చాడు, వాని కంచె మించిన శవం లేదు, మా దేవుడి శవం అయ్యా, ఇట్లా చెప్తుంటాడు. కొందరు రివర్స్ వేస్తారు. అప్పుడు వీడు ఏం చేస్తాడు అని అంటే భయపెడతాడు. సో ఈడు భయపెట్టిన వీడియో ఒకటి నా దృష్టికి వచ్చింది. యాక్చువల్గా అయితే ఆ వీడియో చేసిన తర్వాతనే వీడి మీద దృష్టి పెట్టాలని నాకు అనిపించింది. సో వాడు ఏం మాట్లాడాడు అది మనం వీడియో ప్లే చేసుకుంటూ మాట్లాడదాం, ఓకేనండి? చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. మరి దీనికి ఆధారాలు కూడా చూపెట్టాలి. వీడు అంత కాన్ఫిడెంట్గా వీడు నమ్మేది దేవుడు అని చెప్తున్నాడంటే వచ్చి నిరూపించాలి వీడు. ప్లస్ పరలోకం అంటాడు, అదంటాడు, అవన్నీ ఏడున్నాయో చెప్పాలి. మరి మాకు అడ్రస్ చెప్తే మేము కూడా ఏదన్నా రాకెట్ పంపించి అది ఆడ ఉందా లేదా చూసుకొని వస్తాం, తర్వాత మతం మారుతాం. సో అది, సో వీడియో చూడండి.
కొంచెం సేపే ఉండలేకపోతున్నాం. అందుకే ప్రభువు చెప్తున్నాడు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. శిక్ష అంటే ఏంటి? నరకమున అగ్ని ఆరదు, వాని పురుగు చావదని ఉంది. అందుకని యూదా పత్రికలో ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం ప్రకారం అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరైనా లాగి రక్షించమని ప్రభు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దయచేసి ఇక్కడ కాసేపు ఈ సెగకు ఉండలేకపోతున్నాం. అలాంటిది నరకంలో ఎలా ఉంటారు? దయ
సో ఎవరో మంట పెట్టారు. సో ఈడు అక్కడికి వెళ్ళి మస్తు కాలుతుంది. సో మా ప్రభు చెప్పాడు, నన్ను నమ్మకుంటే నిన్ను నరకంలో వేస్తా, అగ్ని ఆరదు పురుగు చావదన్నారు. అగ్ని ఆరదు అంటే నాకు అర్థమైంది, నీ పురుగు అన్నాడు. అంటే వీడు బైబిల్ కూడా మరి చదివాడో లేదో, బిచ్చగాడు, అడుక్కునే బ్యాచ్. సో నీ పురుగు అంటే పడేటోళ్ళ లోపల పురుగు ఉందా వాడే పురుగా, అది నాకు అర్థం కాలే. అంటే మా ఒక్కొక్క పాస్టర్ గాడు ప్రచారం చేసేటోడు ఈడంత కామెడియన్లు ఉండరండి. యాక్చువల్గా చాలామంది యూట్యూబ్లు టీవీలు అవన్నీ చూసి జబర్దస్త్ దగ్గర టైం వేస్ట్ చేసుకుంటారు. నేను కూడా అంతకుముందు మీకు చాలాసార్లు చెప్పాను, జబర్దస్త్ చూసేవాడిని, ఎక్స్ట్రా జబర్దస్త్ చూసేవాడిని. పాస్టర్ల గురించి తెలిసిన తర్వాత అది బంద్ చేశానండి. ఎందుకంటే ఈ కామెడీ ఇంకా సూపరు, ఈడంత కామెడియను ప్రపంచంలో ఉండడు, వీళ్ళంత బిచ్చగాడు మీకు ఎక్కడ దొరకడు. సో వీడేమంటాడంటే అక్కడ మంట కాలుతుంది, ఎవరు అంటే ప్రభు వీళ్ళని నమ్ముకుంటే ప్రభు వచ్చి దాని నుంచి తీస్తాడంట. అసలు నీ పరలోకం ఎక్కడుంది, నీ ప్రభు అడ్రస్ ఎక్కడ, అసలు ఆడు ఎప్పుడు పుట్టాడు, ఎవరికి పుట్టాడు, ఆడు పీకిందేంది, వాడు పెట్టిందేంది, అది నాకు చెప్పు.
చెబితే నేనే నిన్ను చాలా మందిని నీ దగ్గరికి పంపిస్తా. పోతే నీ బైబుల్ అనే ఈ పుస్తకం ఏదైతే ఉందో దమ్మిడికి పనికిరాదు కదా, ఇది ఎట్లా దైవ గ్రంథము, దాంట్లో చెప్పబడిన వాడు దేవుడా రాక్షసుడా, ఇది కొంచెం డిసైడ్ చేసి మాకు చెప్పు. లేదు నువ్వు డిబేట్ కూడా చేస్తాను అంటావా, నేను అరేంజ్ చేస్తాను, నా ఛానల్లో అరేంజ్ చేస్తా, లేకుంటే నా స్టూడియోలోనే అరేంజ్ చేస్తా, వచ్చే శుభ్రంగా అక్కడే మనం కూర్చొని మాట్లాడుకుందాం. నువ్వు ప్రూఫ్లన్నీ ఇవ్వాలి. నీ బైబిల్ ఎట్లా దైవ గ్రంథము, అక్కడ ఉన్నోడు దేవుడా రాక్షసుడా, ఇవన్నీ నిరూపించాలి. తర్వాత ఈ పరలోకం అన్నావు కదా, అది ఏ వచనంలో ఉంది, యెహోవా అసలు చెప్పాడా, లేకుంటే బైబిల్ రాసిన వాళ్ళు తర్వాత కల్పించుకున్నారా, అది ఎక్కడుంది, అడ్రస్ ఎక్కడా, ఆడ ఏమేమి ఉంటుంది, ఆడికి పోయినోడు ఏమేం పీకాలి, ఇవన్నీ నాకు చెప్పాలి. చెప్తే అసలు అప్పుడు మేము కూడా నమ్ముతాం కదా. లేకుంటే నీ నోటికి వచ్చిన గ్యాస్ కొట్టుకుంటూ కూర్చుంటే ఏం లాభం రా, వేస్ట్. దానికి అడ్రస్ లేదు, నీ పరలోకం లేదు, నువ్వు చెప్పే దేవుడు లేడు, అన్నీ ఫేకు. సో మనం ఎప్పుడైనా ఏం అడగాలంటే ఈ బిచ్చగాన్ని, ఎక్కడుందిరా చూపెట్టు నీ పరలోకం, నీ దేవుడు అనేవాడు ఎట్లా దేవుడు అయ్యాడు అది మాకు చూపెట్టు. చూపెడితే మేము కూడా కన్సిడర్ చేస్తాం. సో మనం ప్లే చేద్దాం, చూద్దాం ఇంకా ఈ బిచ్చగాడు ఏమంటున్నాడు.
దయచేసి మీ పనులు మీరే కాకుండా నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించి అనేక మందిని అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగి కొందరైనా రక్షించి ఆయనకి ఎదురు సాక్షిగా నిలబెట్టాలి.
ఒక పక్కనేమో ప్రేమ అంటాడు, నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించంటాడు, మళ్ళీ అగ్నిలో వేసేవాడు దేవుడు అంటాడు. వీళ్ళది ప్రేక్షకులు మీరు ఒక ప్యాటర్న్ గమనించండి. వీళ్ళకు మతిమరుపు ఉంటుందా లేకుంటే అసలు బ్రెయినే ఉండదా, మనకు అర్థం కాదండి. వాడేం చెప్పాడు, దేవుడు పొరుగువాడిని ప్రేమించమన్నాడు. మరి పొరుగువాడిని ప్రేమించమని చెప్పే దేవుడు ఇదే దేవుడు నన్ను నమ్మకుంటే అగ్నిలో వేస్తాడని చెప్తాడా? ఈడు మెంటల్ గాడా, ఈడు నమ్మిన దేవుడు మెంటల్ గాడా? మీరు డిసైడ్ చేయండి. ఎనీవే మొత్తం వీడియో ప్లే చేసేద్దాం.
అందుకని దయచేసి మీరు అందరూ కూడా ఆ పనిలో ఉండండి. ఓన్లీ మీ పనులు చూసుకుంటే ఏం ఉపయోగం, దేవుడి పని చేయాలి. ఓకే, thank you, వందనాలు.
సో ఇప్పుడు మరి వీడు నమ్మిన దేవుడు ఎట్లా దేవుడు అయ్యాడో అది కూడా నేను అడుగుతున్నాను కదా, అది నువ్వు చెప్పాలి నాకు. మరి ఆ బైబిల్లో చెప్పబడిన ఎవరైతే ఈర్ష్య కలిగినోడు ఉన్నాడో, ఈర్ష్య చాలా జనరల్ ఎవరికి ఉంటదంటే పనికి మాలిన వాళ్ళకి ఈర్ష్య ఉంటుందండి, పనికి మాలిన వాళ్ళకే ఈర్ష్య ఉంటుంది. సో ఆ ఈర్ష్య ఉన్నవాడు ఎట్లా దేవుడు అయ్యాడో చెప్పాలి. అయితే ఒకటి చెప్పాలి రోయి నీకు, నేను మర్చిపోయా. సనాతన ధర్మాన్ని వదిలిపెట్టి అడ్డమైన పాపాలు చేస్తారు కదా, వాళ్లకు బాగా శిక్ష వేస్తాడంట యమధర్మరాజు. సో నేను ఈ మధ్యలో ఒక వీడియో చూసా యూట్యూబ్లో. ఒక ఆమె ఏం చేస్తుందంటే బజ్జీలని వేస్తుంది, ఒక ఒక ఇది పెట్టేసి నూనె వేసి బజ్జీలను వేయిస్తుంది. సో ఈ క్రిస్టియానిటీ అనే పాపంలో పడి రకరకాల పాపాలు చేస్తుంటారు కదా, అంటే దేవుడు కాని వాళ్ళని దేవుణ్ణి చేసి బిల్డప్లు ఇస్తారు కదా, అలాంటి దుర్మార్గులను యమధర్మరాజు ఆ బజ్జీలను ఎట్లా వేస్తారో అట్లా బజ్జీలను వేయించినట్టు ఈ పాపుల్ని కూడా వేయిస్తాడంట. సో నువ్వు కూడా పాపివే కదా, సో నిన్ను కూడా బహుశా వేయిస్తాడేమో. ఆ వీడియో కూడా పెట్టి ఒకసారి చూపెడతాను ప్రేక్షకులు, మీరు కూడా చూడండి. చూశారా ప్రేక్షకులు, బజ్జీలని ఒక ఆమె మంచిగా వేయిస్తుంది నూనెలో. అట్లా ఈ పాపుల్ని యమధర్మరాజు వేయిస్తాడంట. ఆయనే వేయించడు, ఆయన అసిస్టెంట్ ఉంటారు యమభటులు. ఎవడెవడు ఏమేం పాపాలు చేస్తారో వాడిని చేతులు కాళ్ళు నరికి ఇట్లా బజ్జీలు ఎట్లా వేయిస్తారో అట్లా నూనెలో వేయిస్తాడంట. మరి ఈ బిచ్చగాడికి బహుశా అదే గతి పట్టాలి నాకు తెలిసి. అయితే ఇంకో మాట కూడా మాట్లాడాడండి, దాని జోలికి కూడా వెళ్దాము. ఆ వీడియో కూడా ప్లే చేసేస్తే మనం వీడియో ఎండ్ చేసుకోవచ్చు.
ఏంటంటే చాలా మంది యేసు ప్రభు దేవుడు అని నమ్ముతారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నమ్మారు,
నేను నమ్మలేగా, మరి నమ్మించు నా దగ్గరకు వచ్చి. అసలు ఆడు పుట్టనే లేదని చెప్తున్నా నేను. అసలు ఎప్పుడు పుట్టాడో, ఎవరికి పుట్టాడో అది నువ్వు ఫస్ట్ నిరూపించాలి నాలంటోనికి. నిరూపించి మా వాడు ఈ విధంగా దేవుడు అంటే మూడు మేకులకు చచ్చిపోయేటోడు దేవుడు అని నిరూపించాలి నాకు. ఎందుకంటే ఏ హిందువు కూడా శవాలను పూజించాడు, శివుణ్ణి పూజిస్తాడు. శవాలను పూజించే సాంప్రదాయం కాదు మాది. పోతే కొందరు దారి తప్పిన హిందువులు ఏం చేస్తారంటే దర్గాలకు వెళ్ళి అక్కడ పాతి పెట్టిన శవాలని పూజిస్తుంటారు, చాదర్లు కప్తారు. బట్ ఒరిజినల్ హిందూ ఎవడు కూడా శవాలని పూజించడు. బ్రతికున్న దేవుళ్ళని, పవర్ఫుల్ దేవుళ్ళని పూజిస్తాడు. మూడు మేకులకు చచ్చిపోయేటోళ్ళని, పాపిష్టోళ్ళని, లేకుంటే ఈర్ష్య ఉన్నోళ్ళని, కోట్ల మందిని చంపేసేటోళ్ళని, వాళ్ళని ఎప్పుడు హిందువులు దేవుళ్ళుగా కన్సిడర్ చేయరు. సో వీడేమంటాడంటే అందరూ యేసుని దేవుడని ఒప్పుకుంటారంట. నేను ఒప్పుకోలే, మరి ఎట్లా, మరి నన్ను ఒప్పించాను.
కానీ బాప్తిసం తీసుకోరు. నమ్మి బాప్తిసం తీసుకుంటేనే మీరు రక్షించబడతారు.
సో నమ్మి బాప్తీసం తీసుకుంటే రక్షించ, రక్షణ అంటే ఏందో కూడా నాకు తెలియదు. మరి అదేదో మరి నువ్వు నాకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయాలి. నమ్మి బాప్తీసం తీసుకోవడం అంటే ఏంది అసలు? నమ్మడం అంటే ఏంది అంటే ఉట్టి గుడి నమ్మకమా, లేకుంటే మన ఆధారాలు కూడా ఉన్నాయా? ఇంకోటి చెప్తున్నారు, నేను డిబేట్లో చాలా స్ట్రిక్ట్, నాకు ఆధారాలు చూపెడితేనే ఒప్పుకుంటా. ఇది నా నమ్మకం అంటే చెప్పెట్టి కొడతా నిన్ను, చెప్పు తీసుకొని కొడతా నిన్ను. నాది ఇది నా నమ్మకము అని అంటే నువ్వు మర్చిపెట్టుకోరా ఎక్కడన్నా అని చెప్తా నేను. నాకు ఆధారం చూపెట్టాలి. నమ్మితే రక్షణ ఏంది, రక్షణ అంటే ఏంది, నమ్మడం అంటే ఏంది, ఈ పరలోకం ఎక్కడుంది, ఈడు ఎట్లా దేవుడు అయ్యాడు, అది నాకు నిరూపించాలి. అప్పుడే నేను నమ్ముతా, అంటే ఒప్పుకుంటా నేను, నమ్మకం కాదు. సో విందాం.
ఏదో ఊరికి నమ్మాము, బాప్తిసం ఎప్పుడు తర్వాత తీసుకుందాంలే, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, మా అమ్మాయి పెళ్లి అవ్వాలి, మాకు జాబ్ రావాలి అంటే కుదరదు. నువ్వు నమ్మినా సరే బాప్తిసం తీసుకోకపోతే స్టిల్ ఇంకా నువ్వు పాపంలోనే ఉన్నావు. ఆయన ఆజ్ఞను నువ్వు అతిక్రమించుతున్నావు. తెలుసుకో, నమ్మి బాప్తిసం పొందిన వాడు మాత్రమే రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. తెలుసుకో.
సో వీడేమంటున్నాడంటే నమ్మి బాప్తిజం తీసుకోవాలంట, వాడే వాడికే రక్షణనంట, నమ్మని వాడికే శిక్ష అంట. సో మనం ఒక పని చేద్దాం ప్రేక్షకులు, మార్క్ పదహారు పదహారుకి వెళ్దాం. ఎందుకంటే సగం సగం చెప్పే బిచ్చగాడు, ఫుల్ కేట కేటగిరీ కూడా చెప్పడు. అక్కడ వచనాలు ఏమున్నాయో మనం ఒక్కసారి మార్కు సువార్తకి వెళ్ళి ఒక్కసారి చూద్దాం. సో మీరు ఇక్కడ చూస్తే ప్రేక్షకులు, మార్క్ పదహారు పదిహేనులో మీరు సర్వలోకమునకు వెళ్ళి సృష్టికర్త సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. ఈ సర్వ సృష్టి అన్నారు కదా, ఇది కూడా బోగసే, ఇది కేవలం ఆ యూదా వాళ్లకు మాత్రమే. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును. సో వీడు పదహారు పదహారు మాత్రమే చెప్పాడు. నెక్స్ట్ ఏముంటుందో ఈ బిచ్చగాడు చదివి ఉండడు. ఈ బిచ్చగాడు ఎందుకు అంటున్నాడంటే అడుక్కునే తినే ఎదవ కాబట్టి బిచ్చగాడు అంటున్నాను. నమ్మిన వారి వలన సూచక క్రియలు కనబడు. సో ఇప్పుడు వీడు నమ్మిండుగా, ఏం సూచక్రియలంట? ఏలననగా నా నామమున దయ్యాలని వెలగొడుదురు. ఈ బిచ్చగాడు ఎన్ని దయ్యాలని ఎలగొట్టాడు లెక్క అయ్యాలి. కొత్త భాషలు మాట్లాడుదురు. కొత్త భాషలు అంటే శబరి బరబరబ కాదురా, నువ్వు ఒక పని చేయి ముచ్చటగా, చైనీస్ భాషలో మాట్లాడు. చైనీస్ భాషలో ఒక అధ్యాయం అంతా చదువు బైబిల్ది, ఏదైనా పర్లేదు. పాములు ఎత్తి పట్టుకొందురు. సో నేను నీకు ఒక పది పాములు ఇస్తారా, నువ్వు ఎత్తి పట్టుకో, దాన్ని ఎత్తి పట్టుకో, నువ్వు అవి కరవకుండా చావకుండా ఉంటే అప్పుడు మనం ఖచ్చితంగా కన్సిడర్ చేద్దాం. మరణమైనదేదియు తాగినను వాడికి హాని కలగదు. నీకు ఎండ్రీని ఇస్తారా, ఒక రెండు లీటర్లు ఎండ్రీని ఇస్తా, నువ్వు తాగు, తాగి కూడా నువ్వు బతికి ఉంటే అప్పుడు ఖచ్చితంగా కన్సిడర్ చేద్దాం. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందురు. నేను నీకు క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకెళ్తారా, పది మంది క్యాన్సర్ పేషెంట్లను చూపెడతా, వాళ్ళ మీద నువ్వు చేతులు పెట్టు, వాళ్ళకు నయం కావాలి. వాళ్లకు నయం కాలేదనుకో నా కొడక. సో అదండి ప్రేక్షకులు, ఇలాంటి బిచ్చగాళ్ళు రోడ్డు రోడ్డున తిరిగి అడుక్కుంటూ ఉంటారు. అది ఎవరి దగ్గర అడుక్కుంటారు? కేవలం హిందువుల దగ్గర అడుక్కుంటారు. ఏరా నీకు దమ్ము లేదా? మస్జిద్ దగ్గరికి వెళ్ళి అక్కడ సువార్త పంచు, మంచి సత్కారం చేస్తారు నిన్ను. అమాయకుల దగ్గరికి పోయి చెప్తావెందుకు? సో అదే ప్రేక్షకులు, ఈ ఇలాంటి బిచ్చగాళ్ళు వీడు రోడ్డు మీద అమాయకులకు పోయి ఈ సోది కబుర్లు చెప్తాడు, కానీ మనలాంటి వాళ్ళ దగ్గరికి వీళ్ళు ఎప్పుడు రారండి. వస్తే ఏత్తడి పోచమ్మ కూడా అయిపోతుంది. సో అది ప్రేక్షకులు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. కామెంట్ రూపంలో ఈ వీడియో ఎలా ఉందో నాకు ఖచ్చితంగా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.